నేడు మా చిన్ను, మా వెంకటేశ్వర బావ గారాల బిడ్డ, మరి తన పుట్టినరోజు నేడు. పుట్టినరోజు సందర్భంగా మరి కరీంనగర్లో తను కేఎంఆర్ అని బేకరీ నడిపిస్తూనే ఉన్నాడు. మరి అన్ని రకరకాల కష్టపడ్డాడు తను. కానీ కష్టపడి అన్నీ చేసుకోగానే ప్రతి ఒక్కరం విజయం సాధిస్తామని కాదు, కానీ ఒక్కొక్కసారి కొన్ని దెబ్బలు తగిలినా కానీ మళ్ళీ నిలబడి నిలదొక్కుకోవాలనే ప్రయత్నంలో ముందుకు కొనసాగుతూనే ఉన్నాడు మా చిన్ను. మరి ఈ సమరం చేసుట్లా తనకు వెన్నుదన్ని ఉంటున్న వారి సతీమణికి మరి వాళ్ళిద్దరు కూడా ఆ దేవదేవులందరి ఆశీర్వాదాలు లభించాలని, వారి కుటుంబ సభ్యులందరికీ ఆశీర్వాదాలు లభించాలని. మరి మా బావారైతే చాలామందికి ఎవరి ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా, ఏ కార్యక్రమం అయినా, ఏ పెళ్ళైనా, ఏ పేరంటమైనా మరి రకరకాల కార్యక్రమాలలో వారు పాల్పంచుకున్నారు. మరి మా బావ ఈరోజే వారి ఆరవ వర్ధంతి కూడా. మరి వారు వాస్తవంగా ఇంకా ఎన్నో రోజులు జీవించేది ఉండే, మరి ఎన్నో కార్యక్రమాలు చేసేది ఉండే, కానీ మన కరోనా రక్కసికి వారి గురై మరి వారు జరిగిపోవడం మాకందరికీ, మా కుటుంబ సభ్యులందరికీ కూడా వాస్తవంగా తీరని లోటు మా మేము భావిస్తూనే ఉన్నాం. మరి వారు అనుకోకుండా జరిగిపోయిన రోజు, మరి వీని పుట్టినరోజు ఇద్దరిది కూడా ఆ రోజు ఒకటిలో మరి మా భావాన్ని గుర్తు చేసుకున్నట్టు అవుతుంది. మరి తనకు కూడా కష్టపడుతూనే ఉన్నాడు, బాగుపడాలి, బాగా మళ్ళీ ఇంకా అభివృద్ధి పథంలోకి రావాలనే ఉద్దేశంతో ఒకసారి కలిసి చిన్నగా తన షాపులకే వచ్చి మరి మేము తనకు గ్రీటింగ్స్ చెప్పడం భావ్యంగా ఉంటుందనే ఉద్దేశంతో మరి ప్రతాపన్న మేము ఇద్దరం కలిసి ఇక్కడికి రావడం, మరి అనుకోకుండా తను కూడా ఉండడంతో మాకు మరింతగా భావిస్తూనే ఉన్నాం. మరి ఇద్దరు కలిసి సంయుక్తంగా మీ జీవితంలో ఇంకా మరి ముందు ఎన్నో విజయాలు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా చిన్నుకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆల్ the best, ఇద్దరికి కూడా గుడ్ లక్.